హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ కేసులు పెట్టుకుంటూ కూర్చోవడం సరిపోతుంది కాబట్టి.
హ్మ్.
కల్తీకి సంబంధించి ఈవెన్ మనకి నిబంధనలు ఇప్పుడు వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు రైడ్ చేస్తారు షాపుల మీదకై, తేడా జరిగింది అక్కడ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా ఏం చేస్తారు, వాళ్ళది షాప్ సీజ్ చేస్తారు, ఇంత డబ్బులు కట్టించుకుంటారు, అంతే ఉంటుంది కల్తీ పరంగా.
హ్మ్. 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 హ్మ్.
ప్రాణాలు కోల్పోయినప్పుడు కేసులు పెడతారు, మిగతా టైంలో ఈ కేసుకి పెనాల్టీ స్థాయిలోనే ఉంటుంది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ కల్తీ పరంగా అనేక సార్లు ఈవెన్ అదే ధర్మారెడ్డి వీళ్ళు ఉన్నటువంటి సందర్భంలో అనేక పదుల సంఖ్యలో ట్యాంకర్లు వెనక్కి పంపించారు తెలుసుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో డాల్డా కల్తీ కామన్.
హ్మ్.
ఆవు నెయ్యిలో పామాయిలు, డాల్డా ఇట్లాంటివి తెలిసిపోతాయి, స్మెల్లోనే తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది పట్టేసుకుంటారు, ఆపుతుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే ఈ పంది కొవ్వులు, ఆవు కొవ్వులు అయితే అసలు ఇంపాసిబుల్ ఆ నూనెలు, ఆ నెయ్యిలు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ కలిపారని చెప్పారు.
హ్మ్.
వాస్తవంగా భక్తులు మిగతా కల్తీది యాక్షన్ తీసుకునేదాన్ని పెద్ద సీరియస్గా తీసుకోరు.
అది.
అది కామన్గా అనేక సార్లు మనమే స్క్రోలింగ్లు చూసుంటాం, బ్రేకింగ్లు చూసుంటాం, ఆపారన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ చూసేటటువంటి ఈ రెండు కల్తీ, ఈ రెండు కల్తీ అన్నటువంటి నిజమా కాదంటే అసలు ఆ దిశగా దర్యాప్తు చేయట్లే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పట్టుకుంది ఏంటి?
కానీ ఇందులో ఇప్పుడు ఇందులో ఏం చెప్పేది అదే. అదే. ఈ బోలే బాబా డైరీ బోలే హ్మ్.
ఇప్పుడు పట్టుకున్నది ఏంటి? వాడెవడు బోలేబాబా. ఇప్పుడు మొన్నటిదాకా బోలేబాబా డైరీ గురించి నెగిటివ్గా వీళ్ళే రాసుకొచ్చారు, వాళ్ళకి ఏం చేత కాదు, వాళ్ళ దగ్గర ఆవులు లేవంట అదనేసేసి.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ బోలేబాబా డైరీ మంచోడే, కానీ ఆడి దగ్గర డబ్బులు అడిగారు, ఆడు ఇవ్వలేదని చెప్పేసి ఇంకొకళ్ళకి అప్పచెప్పారు.
హ్మ్. హ్మ్. Agri foods.
మరి బోలేబాబా వాళ్ళని ఎంత బెదిరించాం మనం, ఎన్ని కేసులు పెట్టాం, బోలేబాబా వాళ్ళు జైల్లో కూడా ఉన్నారే దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
అంటే కేసు విచారణే పక్కదో పట్టేస్తుంది.
హ్మ్. అవును.
ఇంకొకటి, స్టిల్ now నిజాన్ని నిర్భయంగా మాట్లాడటానికి ధైర్యం చాలట్లేదు, నిజాన్ని ఒప్పుకోవట్లేదు, ప్రత్యామ్నాయం కూడా చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
దేవుడితో రాజకీయాలు చేస్తున్నాం.
హ్మ్.